హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు పిజ్జా ఎలా చేయాలో చేసి చూపిస్తున్నా అండి. జస్ట్ ఓవెన్ లేకుండా మనం స్టవ్ పైనే ఈజీగా చేసేసుకోవచ్చు దీన్ని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. పిల్లలు చాలా ఇష్టపడతారు కదండి పిజ్జాస్. మనము బయట తెప్పించేటి కంటే ఇంట్లో చేసి పెడితే ఇంకా హెమ్మీగా తింటారు పిల్లలు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని 3 కప్స్ మైదా తీసుకున్నా అండి నేను. ఇది గోధుమ పిండితో కూడా చేసేసుకోవచ్చు, నేను మైదా పిండితోనే చేసేస్తున్నాను. 3 కప్స్ తీసేస్తున్నాను నేను. ఇదే కొలతలకి నేను చెప్తున్నా అండి. 1 కప్పు పెరుగు తీసుకున్నాను, ఇంకా కొంచెం తీసుకున్నాను అంటే ఒక 2 స్పూన్ ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్స్ట్ 1 spoon baking soda, baking powder అండి 1.5 spoon, 2 spoon sugar, 1 spoon salt అండి. నాకు ఈ పిజ్జాలు వచ్చేసి ఒక 6 పిజ్జాస్ అయినాయండి. పెద్దవి 2 అయినాయి, చిన్నవి 3 అయినాయండి. నేను 3 కప్స్కి కొలతలు తగ్గట్టే చెప్తున్నా అండి. ఇప్పుడు చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలిపేసుకోండి పిండిని. మరి మెత్తగా ఉండొద్దండి, బాగా కలుపుకోవాలండి పిండి అనేది. దీంట్లో బటర్ కూడా వేసుకోవచ్చండి. నేను నెయ్యి వేసుకోవచ్చు, నూనె కూడా వేసుకోవచ్చండి. నేను నూనె వేసుకున్నాను అండి కొంచెం. ఇలా బాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర ఏది ఉంటే అవైలబుల్గా అది వేసేసుకోండి. నేనైతే నూనె వేసేసాను. బాగా కలపాలండి పిండి ఈ విధంగా. ఎంత కలిపితే పిజ్జాస్ అనేటివి అంత పర్ఫెక్ట్ వస్తుంది. మరి కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ ఇలా చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక 20 మినిట్స్ సైడ్లో పెట్టేసుకోండి. ఆ 20 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా పిండి అనేది ఇలా అవుతుందండి. నెక్స్ట్ చూడండి, ఒక కింద పెట్టేసుకొని పిండి ఈ విధంగా పార్ట్స్ చేసేసుకోండి. లేదు అంటే నైఫ్తో కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇలా అప్లై చేసేసుకోండి. దీంట్లో కొంచెం పొడి పిండి వేసుకోవడం వల్ల పిజ్జా అనేది ప్లేట్ కత్తుకోకుండా వస్తుందండి. చూడండి పిండి, ఇది చిన్న పిజ్జా అండి కాబట్టి నేను చిన్నది తీసుకున్నాను. ఈ విధంగా ప్లేట్కి అంతా స్నాచ్ చేయాలి. ఒక స్పూన్తో, ఫోర్క్ స్పూన్తో ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని next pizza sauce, tomato sauce, చిల్లీ సాస్ అండి. మీ దగ్గర పిజ్జా సాస్ అయితే కంపల్సరీ కావాలండి. టమాటో సాస్ ఉన్నా పర్లేదు, లేకున్నా పర్లేదు. కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసేసి ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి మొత్తం. నెక్స్ట్ చూడండి, ఆనియన్. మీ దగ్గర వెజిటేబుల్ ఏవి అవైలబుల్ ఉంటే అవి పెట్టేసుకోవచ్చండి. నేను ఆనియన్, టమాటో తీసుకున్నాను. టమాటో కూడా పెట్టేసుకున్నాను అండి. నెక్స్ట్ కార్న్ వేసుకున్నాను. పన్నీర్ అండి. ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, అంతకుముందే స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగానే దాంట్లో ఒక స్టాండ్ లేదా ఇలా బౌల్ పెట్టుకోవాలండి. పెట్టేసుకొని కొంచెం హీట్ కావాలండి, ఒక 10 మినిట్స్ అలా సైడ్లో పెట్టేసుకొని చీజ్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలి పిజ్జా పైన. చూడండి, అది కొంచెం వేడెక్కాక ఇది స్టవ్ పైన పెట్టేసుకోవాలి. 10 మినిట్స్లో అయిపోతుందండి పిజ్జా అనేది. చూడండి ఈ విధంగా. మీ దగ్గర పిజ్జా చేసేది నైఫ్ ఉంటుంది కదండి, అది కట్ చేసేది అది ఉంటే అదే యూజ్ చేయండి. నా దగ్గర లేక నేను నైఫ్తో చేశాను. నెక్స్ట్ చూడండి, నేను పెద్ద పిజ్జా చేసేస్తున్నాను. సేమ్ అదే విధంగా ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని పొడి పిండి వేసుకొని, ఇది కొంచెం పెద్ద సైజ్ పిండి తీసుకున్నా అండి నేను పెద్ద పిజ్జా కోసం. ఇలా ఈ విధంగా అంతా చేసేసి స్పూన్తో ఇలా నొక్కేయాలండి, స్పోర్క్ స్పూన్తో. టమాటో సాస్, పిజ్జా సాస్ అండి. ఇలా వేసేసుకొని అప్లై చేసేసుకోవాలి. కొన్ని చిల్లీ ఫ్లేక్స్ అండి. చూడండి, ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఆనియన్స్ పెట్టాను, టమాటో, కార్ను మీ దగ్గర పన్నీర్ లేకపోతే కూడా స్కిప్ చేయొచ్చండి, కార్న్తో కూడా చేసేసుకోవచ్చు అది. చూడండి, ఈ విధంగా కార్న్ కూడా వేసేసుకున్నాను నేను. చీజ్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలి.
చూడండి, వేసేసుకున్నాను. ఇది తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. ఇది నేను పెద్ద పిజ్జా కోసము నేను పెద్ద బౌల్ పెట్టేసుకున్నాను అండి. స్టవ్ పైన పెద్ద గిన్నె పెట్టేసుకుంటే ఇది పెట్టేసుకోవడం ఈజీ. చూడండి, ఒక 10 to 15 minutes అయితే పిజ్జా అనేది అయిపోతుందండి. ఎక్కువ టైం పట్టదండి ఇది. చూడండి ఎంత బాగా వచ్చిందో పర్ఫెక్ట్గా. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్.